నమస్తే, welcome to A N N news. రెండు మూడు రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ఒక చర్చ నడుస్తుంది, సోషల్ మీడియాలో, బయట మీడియాలో కూడా. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహానికి సంబంధించిన చర్చ అది. హైదరాబాద్లోని రవీంద్ర బారతిలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు వచ్చిన వార్తల నేపథ్యంలో జరుగుతున్న చర్చ. తెలంగాణ వాదులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని పెట్టడాన్ని వ్యతిరేకిస్తున్నారు. కొంతమంది విగ్రహం పెట్టడం తప్పెట్లా అవుతుంది, కొన్ని వేల పాటలు పాడాడు, అన్ని భాషల్లో పాడాడు, అందరికీ అందరినీ సమానంగా చూశాడు అని ఇంకొంతమంది ఆర్గ్యుమెంట్. అయితే తెలంగాణకు సంబంధించిన ఒక పాటను పాడడానికి ఆయన నిరాకరించాడని, ఆయన తెలంగాణ వ్యతిరేకి కాబట్టి ఆయన విగ్రహాన్ని పెట్టొద్దు అని చర్చ నడుస్తుంది. ఈ నేపథ్యంలో ఇవాళ మనతో స్టూడియోలో సీనియర్ విశ్లేషకులు bharadwaja గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
అసలు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాట తెలంగాణ పాట పాడాలన్నారు అనే ఒక ఆర్గ్యుమెంట్, అసలు ఏంటి తెలంగాణ పాట ఎప్పుడు పాడన్నాడు, ఎందుకు పాడన్నాడు, ఏంటి ఆ పాట?
జయ జయ హే తెలంగాణ అని అందెశ్రీ గారు రాసినటువంటి తెలంగాణ గీతంగా ప్రాచుర్యంలోకి వచ్చి మాత్రమే కాదు, అధికారికంగా దాన్ని కీరవాణి గారితో ఈ మధ్య తిరిగి కూర్పు చేయించి విడుదల చేసినటువంటి పరిస్థితి మనకు తెలుసు. ఈ పాట పాత వర్షన్ రామకృష్ణ గారు పాడారు. రామకృష్ణ గారి కంటే ముందు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని అప్రోచ్ అయ్యాడు ఆయన, అందెశ్రీ. అప్రోచ్ అయిన సందర్భంగా ఆయన పాడతానని చెప్పారు. రికార్డింగ్ థియేటర్కి వెళ్ళింది వ్యవహారం.
ఇక్కడ హైదరాబాద్లో, మద్రాసులో.
ఇక్కడ కాదు, మెడ్రాస్లో.
ఓకే,
అది కోదండపాణి రికార్డింగ్ థియేటర్ అని ఆయన థియేటర్ అది. అక్కడ ఏర్పాటు చేశారు ఇది. సరే, ఈయన వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత తీరా అక్కడ ఆ స్క్రిప్ట్లో చిన్న కరెక్షన్ కోరుకున్నాడు ఆయన. అదేంటంటే స్వరాష్ట్రముగా వర్ధిల్లే లాంటి పదం ఏదో ఉంది, స్వరాష్ట్రముగా వర్ధిల్లే తెలంగాణ అనే దగ్గర ఆయనకు అభ్యంతరం వచ్చింది. అభ్యంతరం వచ్చి ఈ ఇది ఈ లైన్ కనుక మీరు తీసేస్తే పాడటానికి నాకు ఏ అభ్యంతరము లేదు అని చెప్పాడు ఆయన. అంటే అసలు పాట పుట్టిందే అక్కడ నుంచి కదా, ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించటం అనే అంశం మీద కదా ఈ పాట రాసింది. ఆ లైన్తో అభ్యంతరం ఉంటే మిగిలిన పాట మీరు పాడినా ఒకటే పాడకపోయినా ఒకటే అన్న పద్ధతిలో ఈయన తన అభిప్రాయం చెప్పాడు. ఫైనల్గా ఆయన కన్విన్స్ కాలేదు, ఆ పాట రికార్డ్ కాలేదు. ఆ తర్వాతే రామకృష్ణ గారితో పాడించి రికార్డ్ చేయించారు. అంటే ఆయన చెప్పిన విషయం ఏంటంటే, నేను తెలుగువారందరూ ఒకే రాష్ట్రంగా ఉండటం నేను కోరుకుంటున్నాను అని చెప్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఆయనతో చెప్పాడు, అందెశ్రీ గారితో. ఈ విడిపోవడము ఇవన్నీ నాకు సుతరాము ఇష్టం లేదు అని సమైక్యాంధ్ర దిశగా తన ఆలోచనలు ఉన్నట్టుగాను, ఈ పాటని వేర్పాటువాద పాటగా కూడా ఆయన చూసి తన అభిప్రాయాన్ని ప్రకటించారు. ఇది తెలంగాణ ఉద్యమం పట్ల, తెలంగాణ ఆవిర్భావం పట్ల ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ఉన్నటువంటి అభిప్రాయం. ఈ అభిప్రాయం కలిగినటువంటి గాయకుడి విగ్రహాన్ని దాన్ని ప్రథమ ప్రాధాన్యతగా తీసుకుని ప్రభుత్వం ఇక్కడ ఆవిష్కరించడం రవీంద్ర భారతిలో అనేది ఎంతవరకు సబబు అనే ప్రశ్న మాత్రమే తెలంగాణ యాక్టివిస్టులు లేవనెత్తారు తప్ప, అందులో వాళ్ళు చాలా స్పష్టంగా ఒక మాట చెప్పారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు అంటే మాకు ఇష్టమే, మేము కూడా ఆ పాటలు పాడాము అని చెప్పుకున్నాడు ఆయన పృథ్వీరాజ్. చెప్పుకుంటూ ఆయన బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టడానికి ఉత్సాహపడుతున్నారు, ఓకే బాగానే ఉంది, కానీ తెలంగాణ జానపద కళాకారులు అలాగే తెలంగాణ నుంచి సినిమా సంగీతానికి తమ వంతు కృషి చేసినటువంటి వాళ్ళ విగ్రహాలు కూడా పెట్టాలి కదా. ఉదాహరణకి గజల్ శంకర్ అని ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు. మెడ్రాస్లో సినిమా పరిశ్రమ ఉన్నప్పుడు కూడా ఆయన కోరిన దర్శకులకి హైదరాబాద్ నుంచి వెళ్ళి సంగీతం అందించి వచ్చేవాడు. ఆయన్ని ఎంఎస్ విశ్వనాథన్ గారు, ఘంటసాల గారు వీళ్ళందరూ ఇష్టపడేవారు. అలాంటి శంకర్ లాంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ తెలంగాణలో పుట్టిన వాళ్ళు. వీళ్ళెవరిని పట్టించుకున్న దాఖలాలు ఎప్పుడూ కనిపించలేదు. అలాగే గద్దర్ ఉన్నాడు. గద్దర్ పేరుతో అవార్డులు ఇస్తున్నారు కానీ గద్దర్కి సంబంధించి ఒక స్మారక చిహ్నంగా ఆయన విగ్రహం పెట్టాలి కదా రవీంద్ర భారతిలో, ఎందుకు ఆలోచన రాలేదు మీకు? అలాగే గూడ అంజన్న విగ్రహం కూడా పెట్టి ఉండాలి కదా. వీళ్ళకంటే ముందు తరం వీళ్ళకంటే ముందు తరానికి చెందినటువంటి జానపద కళాకారులు చాలామంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళ ఎవరి విగ్రహము ఇక్కడ పెట్టాలని ఎందుకు అనిపించలేదు ప్రభుత్వానికి? బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టాలనే ఎందుకు అనిపించింది అనేది ప్రధానంగా లేవనెత్తినటువంటి అంశం.
ఇప్పుడు రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడే ఇప్పుడు మీరు చెప్పిన గజల్ శంకర్ కావచ్చు, గద్దర్ కావచ్చు, గూడంజన్న, పైడి జయరాజ్ పైడి జయరాజ్ కూడా, వీళ్ళందరూ సినిమా ఫీల్డ్లో ఎంతో కొంత వాళ్ళ సేవలు అందించారు, వేరు వేరు రకాలు కావచ్చు.
అవును, అంటే
వీళ్ళ విగ్రహాలు ఏపీలో ఎక్కడైనా ఉన్నాయా?
ఇది కీలకమైనటువంటి ప్రశ్న. అంటే గద్దర్కి ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్గా పిలుస్తున్నటువంటి ప్రాంతం ఒకప్పటి ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఈ మూడు ఏరియాలతోనూ గద్దర్కి చాలా దగ్గర సంబంధం ఉంది. ఆయన గజ్జ మోగనటువంటి ఊరు లేదు అక్కడ కూడా. కానీ గద్దర్ ఒకటే కాదు, కాళోజీ కాళోజీ విగ్రహం కూడా మనకు ఎక్కడా కనిపించదు. ఒకే ఒక్క చోట. అంటే ఈ సందేహం వచ్చి నేను ఒకసారి ఫేస్బుక్లో అడిగాను, అంటే తెలంగాణ కళాకారులు కానీ పొలిటీషియన్స్ కానీ వాళ్ళ విగ్రహాలు ఎక్కడైనా ఆంధ్రలో ఉన్నట్టుగా మనకు ఎక్కడైనా తగిలాయా అడిగితే ఒక ఒకటే స్పందన వచ్చింది, పివి నరసింహారావు గారి విగ్రహం ఉంది ఎక్కడో, అంతకు మించి ఇంకెవరిది ఉన్నదా?
Right sir.
ఈవెన్ బమ్మెర పోతన గారి విగ్రహం కూడా ఎక్కడా ఉన్నట్టుగా రికార్డు లేదు. నిజానికి నారాయణ రెడ్డి గారి విగ్రహం పెట్టొచ్చు, ఎందుకంటే ఆయన సినిమా కళాకారుడిగా సినిమాలకి ఆయన అనేక పాటలు రాశారు, కంట్రిబ్యూట్ చేశారు. రామారావు గారికి ఆయన బ్యానర్లో వచ్చినటువంటి అన్ని సినిమా ఎక్కువ సినిమాలకు ఆయనే రాశారు. ఇలాంటి ఒక చరిత్ర ఉంది. ఇలా వీళ్ళందరికీ సంబంధించి ఇప్పుడు అక్కడ తుమ్మలపల్లి కళాక్షేత్రం అని ఒకటి ఉంది విజయవాడలో, రవీంద్ర భారతి లాంటిది. దాని ముందు అందరి విగ్రహాలు ఉంటాయి. అందరి విగ్రహాలు అంటే సినిమా పరిశ్రమలు, కళారంగంలో, నాటక రంగంలో ఆంధ్రప్రదేశ్కి పేరు తీసుకొచ్చినటువంటి వాళ్ళందరి జంధ్యాల గారి విగ్రహం ఉంటుంది అక్కడ. అలాగే బాపు రమణల విగ్రహాలు ఉంటాయి. ఇలా దాదాపు కళాకారులందరి విగ్రహాలు ఉన్నాయి. కానీ తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళ విగ్రహాలు ఎక్కడా కూడా కనిపించిన పాపాన పోలేదు అక్కడ కూడా. అలాగే ఇంకెక్కడైనా కూడా లేవు లేవు అనేటువంటిది వాస్తవం. అయితే ప్రస్తుతం నడుస్తున్నటువంటి వివాదం నిజంగానే బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం అక్కడ పెట్టకూడదా అంటే పెట్టొచ్చు, కానీ ప్రథమ ప్రాధాన్యతగా పెట్టడానికి ఇబ్బంది. ఎందుకంటే ప్రభుత్వం కనీసం బాధ్యతగా ఇప్పుడైనా సరే స్పందించి ఈ సందర్భంగా వచ్చినటువంటి ప్రతిపాదనల్ని మేము గౌరవిస్తున్నాం అని మాట్లాడాలి. మాట్లాడి తెలంగాణ కళాకారులకు సంబంధించి వారి వారి జయంతులకు వర్ధంతులకు ఏది ముందుంటే ఆ కేటగిరీలో మేము ఆ విగ్రహాలన్నీ కూడా ఇక్కడ ప్లేస్ చేస్తాము అని ఒక స్పష్టమైన హామీ ఇచ్చి అక్కడ ఉన్నటువంటి ఈ విగ్రహాన్ని కావాలంటే ఆవిష్కరించుకోవచ్చు. కానీ ఆ క్లారిటీ రావాలి ఒకటి. ఇది కేవలం తెలంగాణ నుంచి వస్తే మాత్రమే సరిపోదు. ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి కళాకారులు, కవులు, రచయితలు వీళ్ళు కూడా స్పందించి ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు తెలంగాణ కవుల కళాకారుల విగ్రహాలు మన దగ్గర లేవు, ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ట్యాంక్ బండ్ మీద శ్రీశ్రీ గారు కూడా ఉన్నాడు, కానీ శ్రీశ్రీతో సమానం అనుకోదగినటువంటి కాళోజీ విగ్రహం అక్కడెక్కడైనా ఉందా అనే ప్రశ్న లేవనెత్తితే సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఆయన అక్కడ కూడా క కవిత్వం చదివాడు. నా గొడవ ఎక్కడ విజయవాడ లాంటి చోట కూడా చదివాడు ఆయన. దాంతో అక్కడ ఇన్స్పైర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలా కాలం పాటు ఆ జ్ఞాపకాలు నెమరేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. మరి ఎందుకు పట్టించుకోలేదు? అలాగే సాహిత్య రంగంలో కూడా, సాహిత్య రంగంలో కృషి చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. వీళ్ళు కూడా అక్కడ గుర్తింపుకు నో నోచుకోకపోవడానికి కారణం ఏమిటి అనే దాని మీద ఒక స్పష్టమైనటువంటి విధానం చెప్పాలి.
ఇప్పుడు ఒక్క ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సంబంధించిన అంశమే కాకుండా తెలంగాణను వ్యతిరేకించిన ఎన్టీఆర్, వైఎస్ రాజశేఖర రెడ్డిల విగ్రహాలు కూడా హైదరాబాద్ నిండా ఉన్నాయి, తెలంగాణ నిండా ఉన్నాయి. మొన్న ఎలక్షన్లు ఉప ఎన్నికల టైంలో రేవంత్ రెడ్డి బహిరంగంగా ప్రకటించండి, నేను ఎవరు వస్తారో చూస్తే, ఏం చేస్తారో చూస్తా, అమీర్పేట సెంటర్లో మైత్రివనం దగ్గర అనుకుంటా విగ్రహం పెట్టి తీరుతా అని ప్రభుత్వం ఓ ముఖ్యమంత్రి ఆ విధంగా ప్రకటించాడు. దీన్ని ఎట్లా చూడాలంటారు మరి?
అంటే పొలిటికల్ మోటోస్ ఉన్నాయి వాళ్ళకి, రాజకీయ లక్ష్యాలు ఉన్నాయి. ఆ లక్ష్యాల సాధన కోసం ఏదైనా మాట్లాడతాం అనే పరిస్థితికి వెళ్ళిపోయారు. ఎందుకు ఎన్టీ రామారావు గారి విగ్రహం అక్కడ పెడతారన్నాడు ఆయన మైత్రివనం దగ్గర? అంటే ఈ సినిమా కుటుంబం తిరిగేటువంటి ఏరియాకి లీడ్ ఏరియా. అంటే అక్కడి నుంచి ఫిలిం నగర్ వరకు ఆ కృష్ణానగర్ మీదుగా సినిమా కుటుంబాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళందరూ ఆ ఓట్లన్నీ ఇతనితో ఇతని విగ్రహం పెట్టడం అనే దాని తాలూకా వైబ్రేషన్లోకి వస్తాయి. అలాగే ఆ ప్రాంతంలో ఎన్టీ రామారావు గారి కులానికి సంబంధించినటువంటి వాళ్ళ ప్రభావం కూడా ఉంది
జూబ్లీహిల్స్ నియోజకవర్గం.
నియోజకవర్గంలో. సినిమా పరిశ్రమకి చెందినటువంటి నిర్మాతలు, దర్శకులు ఇలా రకరకాల ఏరియాల్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరి ఆత్మల్ని కూడా గెలవచ్చు అనేది ప్రోగ్రాం. వాళ్ళందరి ఓట్లు గెలవచ్చు. ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పుడు కల్చరల్గానో మరొక విధంగానో ఆయన తెలంగాణ అభిప్రాయానికి వ్యతిరేకి అయినప్పటికీ ఆయన విగ్రహం పెట్టి తీరాలి, మనకి ఓట్ బ్యాంక్ ముఖ్యం కాబట్టి అనే ఉద్దేశంతో ఆయన ప్రకటన చేశాడు. అలా విగ్రహాలు పెట్టడం అనేది రాజకీయపరమైనటువంటి ఉద్దేశాలతో ఎప్పుడైతే విగ్రహాలు ప్రారంభిస్తారో అది ఏదో ఒక గందరగోళానికి దారితీస్తుంది. మీకు నిజంగా తెలంగాణ సాంస్కృతిక వ్యవహారాల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు ఆ పృథ్వీరాజు లేవనెత్తినటువంటి అంశానికి ప్రభుత్వం స్పందించి ఒక ప్రకటన చేయవలసిన అవసరం ఉంది. మేం గుర్తించాం, రవీంద్ర భారతిలో ఇప్పుడు అక్కడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఎలాగైతే అనేక మంది ఆంధ్ర కళాకారుల విగ్రహాలు ఉన్నాయో, ఆ గేటు దగ్గర నుంచి మొదలుపెట్టి హాలు వరకు ఉన్నటువంటి ప్రాంగణం నిండా గోడల దగ్గర అక్కడ అలా విగ్రహాలతో నింపారు వాళ్ళు. అలా రవీంద్ర భారతిలో కూడా చేయవచ్చు, చేయటానికి అవకాశం ఉంది అని ప్రకటించగలిగితే బాగుంటుంది. అలాగే ఇంకొక మాట జరుగుతోంది, ఇంకొక ఆర్గ్యుమెంట్ వచ్చింది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టము అనటం, పెట్టనివ్వము అనటం, ఒకవేళ పెడితే కూలగొట్టేస్తాం అని అంటున్నారు అని ప్రచారం జరుగుతోంది. అలా ప్రచారం జరుగుతోంది. నిజానికి ఆ మాటలు ఎక్కడా జరగలేదు, అనలేదు.
అనలేదు ఎవరు.
కానీ అన్నారని ప్రచారం మాత్రం జరిగిపోతుంది. ఇది అడ్డుకోవాలి. వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేసింది ఇక్కడ తెలంగాణ కళాకారుల విగ్రహాలు పెట్టడం అనే దాని గురించి ఆలోచించని ప్రభుత్వం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని పెట్టడానికి ఎందుకు అంత ఉత్సాహపడింది అనే దానికి సమాధానం కోరుతున్నారు అంతే. ఆ సమాధానం ఖచ్చితంగా ప్రభుత్వం చెప్పాలి. అలాగే ఈ సందర్భంగా ముందుకొచ్చినటువంటి, అంటే ఈ ఆర్గ్యుమెంట్ నడుస్తోంది అనే ఉద్దేశంతో కొంతమంది ఏం మాట్లాడారంటే, ఏపీ అసెంబ్లీ ముందు గద్దర్ విగ్రహం పెడతా పెడతారా మీరు అని కొంతమంది అడిగేశారు.
అంటే గద్దర్ను చంపడానికి ప్రయత్నించిన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఉండగా ఈ ప్రశ్న
చంద్రబాబు ఈ ప్రశ్న అంటే ఏది ఏమైనప్పటికీ పెట్టడానికి అభ్యంతరం ఎందుకు ఉండాలి అని ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి కవులు, కళాకారులు, రచయితలు స్పందించి తీరాలి కదా. వాళ్ళు స్పందించి గద్దరే కాదు, గద్దరు, కాలో కాళోజీ వీళ్ళందరి విగ్రహాలు, నారాయణ రెడ్డి వీళ్ళందరి విగ్రహాలు పెట్టడానికి మాకే అభ్యంతరము లేదు, ఆంధ్ర ప్రాంతంలో కూడా వీళ్ళ విగ్రహాలు పెట్టడానికి ఉన్నటువంటి అభ్యంతరాలు ఏమిటి? ఏమీ లేవు, హాయిగా పెట్టుకోవచ్చు, డెఫినెట్గా మనం పెడదాం, ఊరూరా గద్దర్ విగ్రహాలు పెడదాం. ఆయన తిరుగాడని ప్రాంతం ఏది ఆంధ్రప్రదేశ్లో? అనంతపురం దగ్గర నుంచి మొదలు పెడితే అమరావతి వరకు ఆయన తిరుగాడని ప్రాంతం లేదు. గుంటూరులో అరెస్ట్ అయ్యాడైనా అలా ఒక చరిత్ర ఉంది అక్కడ. విజయవాడ జింకానా దగ్గర ఆయన విగ్రహం పెట్టచ్చు.
ఎందుకంటే అందులోనే ఆయన అద్భుతమైనటువంటి కార్యక్రమం చేశారు గద్దర్. కాబట్టి తెలంగాణ కవులు కళాకారులకు సంబంధించిన విగ్రహాలు అంటే తెలుగు అంటున్నాం కాబట్టి ఇప్పుడు అది అది కూడా వచ్చింది డిస్కషన్లో భాగంగా. ఒక తెలుగు గాయకుడు, తెలుగువారందరి గాయకుడు, తెలుగువారందరి మనసులు చూరగొన్నటువంటి గాయకుడు, ఇలా బాలసుబ్రహ్మణ్యం గురించి సోషల్ మీడియాలో విపరీతంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి కళాకారులకు అందరికీ, నెటిజనులకు అందరికీ నా విజ్ఞప్తి ఏమిటంటే, ముందు ఒక విషయానికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అనేది గుర్తించండి. ఆంధ్ర ప్రాంతంలో మనం ఎందుకు వీళ్ళ విగ్రహాలని ఉంచాలని ఎందుకు డిమాండ్ చేయలేదు, ఎందుకు ఉంచాలని మనం అనుకోలేదు, మన సాంస్కృతిక సంస్థలు కూడా ఎందుకు అనుకోలేదు అనే ప్రశ్నని మనకి మనం వేసుకుని దానికి ఒక సమాధానం చెప్పిన తర్వాత, మనకి మనం సమాధానం చెప్పుకున్న తర్వాత బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం గురించి మాట్లాడదాం. అప్పుడు ఆ హక్కు వస్తుంది మనకి. ముందు ఆ ప్రశ్న మనం వేసుకుంటే ఆ తర్వాత మనకి హక్కు వస్తుంది. అలాగే తెలంగాణ ప్రభుత్వాన్ని ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి కవులు కళాకారులు డిమాండ్ చేయాల్సింది, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టడానికి మీరు ముందుకొచ్చారు, బాగుంది, కానీ అక్కడ తెలంగాణ యాక్టివిస్టుల నుంచి వచ్చినటువంటి ప్రశ్న సహేతుకమని మేము అనుకుంటున్నాం. తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి సినిమా రంగానికి విపరీతమైనటువంటి కంట్రిబ్యూషన్ ఇచ్చినటువంటి కళాకారులు చాలామంది ఉన్నారు. వారి విగ్రహాలు కూడా, అలాగే జానపద కళాకారుల విగ్రహాలు కూడా రవీంద్ర భారతి ప్రాంగణంలో ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అలాంటి సందర్భంలో మాత్రమే ఆ హామీ ఇచ్చిన తర్వాతే బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం ముఖ్యమంత్రి గారు ఆవిష్కరిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. లేదు కనీసం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహావిష్కరణ సభలోనైనా ఈ ప్రకటన చేయవలసి ఉంటుంది. ఈ ప్రకటన ఆ రోజు చేస్తాము అనే విషయాన్ని ముందు ప్రపంచానికి చెప్పి ఆ తర్వాత మాత్రమే ఆ కార్యక్రమం చేయాల్సి ఉంటుంది అని ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి సాంస్కృతిక సంస్థలన్నీ కలిసి ఒక ఉమ్మడి ప్రకటన చేయగలిగితే తప్పనిసరిగా సాంస్కృతిక రంగంలో తెలుగువారిగా మనం కలిసి ఉన్నాం అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కలిగించడానికి అవకాశం ఉంటుంది. అది చేయాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా.
ఇప్పుడు మనకు బాలసుబ్రహ్మణ్యం అనేది ఇష్యూ వచ్చింది కాబట్టి చర్చ జరుగుతుంది. కానీ ఇంతకు ముందే నేను అన్నట్టు ఎన్టీఆర్ రాజకీయాలకు రాకముందే ప్రత్యేక తెలంగాణను వ్యతిరేకించారు. ఆ విషయం అసలు ఈ రాజకీయ నాయకులకైనా ముఖ్యమంత్రికైనా తెలుసో లేదో తెలియదు. మొన్నటికి వైఎస్ రాజశేఖర రెడ్డి బతుకున్న కాలంలో తెలంగాణ ఉద్యమం ఉద్యమం పెద్ద ఎత్తున రాకపోయినా టీఆర్ఎస్ ఏర్పడ్డది. అక్కడ ఇక్కడ ఎలక్షన్స్ అయిపోయి ఏపీలో ఎలక్షన్లు అవుతున్న టైంలో, ఆంధ్ర ప్రాంతంలో ఎలక్షన్లు అవుతున్న టైంలో తెలంగాణ వస్తే మనం వీసా తీసుకొని వెళ్ళాలి అన్న దుష్ప్రచార దుష్ప్రచారం చేసినవాడు.
మాట మాట్లాడాడు ఆయన. అంటే అక్కడ అలా మాట్లాడాడు. ఆదిలాబాద్లో ఏమంటే ఇక్కడికి చైతన్య నారాయణ లాంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రావటానికి ఆయన అభ్యంత ఆయన అభ్యంతరం చెప్తాడట, ఏమి ఇక్కడ పిల్లలు చదువుకోకూడదా అని ఒక ప్రశ్నను లేవనెత్తి ఇదేమైనా కేసీఆర్ జాగీరా అన్నాడు ఆయన. కాబట్టి ఇలాంటి ఓవర్ స్టేట్మెంట్లు చాలా నడిచినాయి రెండు వేల తొమ్మిది ఎన్నికల సందర్భంగా. చాలామంది అభిప్రాయం ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి బతుకుంటే తెలంగాణ వచ్చి ఉండేది కాకపోవచ్చు అన్నట్టుగా చాలామంది మాట్లాడేస్తారు. కానీ నిజానికి ప్రజలలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది ఆయన మీద. చాలా స్పష్టంగా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో చిరంజీవి ప్రజారాజ్యం రాకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి ఓడిపోయేవాడు. చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓటుని గణనీయముగా చీల్చటం వలన వైఎస్ రాజశేఖర రెడ్డి బొటాబొటి మెజారిటీతో గెలిచి ముఖ్యమంత్రి కాగలిగాడు రెండోసారి. ఆయన ఓడిపోయి ఉంటే గెలుపు కేసీఆర్ అయి ఉండేది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో మహాకూటమి గెలుచుంటే మహాకూటమితో కేసీఆర్ ఉన్నాడు. మహాకూటమి సమావేశాల్లో తెలంగాణకు సంబంధించినటువంటి, తెలంగాణ ఏర్పాటుకు సంబంధించినటువంటి అంశాలలో కీలకంగా వ్యవహరిస్తామని ఒక స్పష్టమైనటువంటి హామీ తీసుకున్న తర్వాతే వాళ్ళతో కలిశాను నేనని చెప్పాడు ఆయన. దానికి సంబంధించిన ప్రక్రియ ఏదో నడిచేది అంతే తప్ప వైఎస్ రాజశేఖర రెడ్డి బతుకుంటే ఇది సాధ్యమయ్యేది కాదు, ఇది అయ్యేది కాదు, అది అయ్యేది కాదు అని మాట్లాడటం కూడా తప్పే. ఆయన బతుకున్నా కానీ జరిగేది జరిగి ఉండేది. అది ఎలా జరిగేది అనేది, ఇలా జరిగేదా ఇంకోలా జరిగేదా అనే గొడవ వేరు.
అంటే ఇప్పుడు రాబోయే కాలంలో ఎన్టీఆర్ వైఎస్ఆర్ విగ్రహాల విషయంలో కూడా ఈ గొడవ జరిగే అవకాశం ఏమైనా ఉందా?
అంటే ఇప్పటికే ఉన్న విగ్రహాల పట్ల పెద్దగా వ్యతిరేకత, ట్యాంక్ బండ్ విగ్రహాల దాకా వెళ్ళింది విషయం. ట్యాంక్ బండ్ మీద ఉన్న విగ్రహాల పరిస్థితి ఏమిటి అనే దాకా ఈ డిస్కషన్ నడిచింది బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం సందర్భంగా. కాబట్టి ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే రవీంద్ర భారతిలోనే ఇంకొక విగ్రహం ఉంది ఆల్రెడీ. అది ఘంటసాల వెంకటేశ్వరరావు గారి విగ్రహం. ఆ విగ్రహం అప్పుడు ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం అక్కడ ఉంచారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి టైంలో అనుకుంటాను నేను ఆ విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఆ విగ్రహానికి అయిన ఖర్చు భరించిన వాడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యమే. అలాగే లతా మంగేష్కర్ గారి చేతుల మీదుగా దాని ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. నిజానికి ఘంటసాల గారు ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన సందర్భంగా ఆయన్ని తీసుకొచ్చి ఆకాశవాణిలో కచేరీ చేయించారు అప్పటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి గారు, అలాగే కాసు బ్రహ్మానందరెడ్డి గారు. వీళ్ళిద్దరూ కూడా పక్కన నిలబడి ఆ ఫోటో ఇప్పటికీ నెట్లో అవైలబుల్లే. ఒకవైపు సంజీవరెడ్డి, ఒకవైపు బ్రహ్మానందరెడ్డి, మధ్యలో ఘంటసాల గారు. ఆయన ఆ రోజు ఈ సమైక్య గీతాలాపనే చేశారు ఆ ఫంక్షన్లో. అందులో ప్రధానంగా విశాలాంధ్ర నలుమూలల వైవాహిక వైభోగం, జనుల కనుల వెలుగులలో జాజులు వారడి రాగం, గెలవేసిన అరటి చెట్లు తీసుకురానా ఎలమావిడి తోరణాలు కట్టనా అని ఒక వివాహ దృశ్యాన్ని పాడుతూ ఈ హైదరాబాద్ స్టేటు, ఆంధ్ర రాష్ట్రము ఈ రెండు కలవటం అనేది ఒక అద్భుతమైన వివాహంగా ఆయన గానం చేశారు ఆ రోజు. అలాగే తెలుగు జాతి మనది నిండుగా వెలుగు జాతి మనది అనే పాటని సినిమా కోసం పాడింది కూడా ఆయనే. అలా ఘంటసాల గారి విగ్రహం కూడా ఉంది అక్కడ రవీంద్ర భారతిలో. నిజానికి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం కూడా పెట్టాలి అనే దానికి ప్రాతిపదిక ఘంటసాల గారి విగ్రహం. మీరు ఘంటసాల గారి విగ్రహం ఆల్రెడీ ఉంది, బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం ఇప్పుడు పెడుతున్నారు, బాగానే ఉంది. కానీ వచ్చిన డిమాండ్ని దారి మార్చకుండా తెలంగాణ కళాకారుల పరిస్థితి ఏమిటి అనే దాని మీద ఒక ప్రకటన కోసం యుద్ధం చేయాల్సిన అవసరం అయితే ఉంది ప్రభుత్వంతో.
ఇంకోటి, దీనికి విగ్రహానికి సంబంధించిన ప్రశ్న కాదు కానీ రవీంద్ర భారతి అనేది ఒక కల్చరల్ సెంటర్, సినిమా సెంటర్ ఒక్కటే కాదు కదా అది.
అవును, కల్చరల్ సెంటర్.
ఎందుకు అసలు సినిమాలు మా కల్చరల్ సెంటర్ అంటేనే సినిమాలు అని ప్రభుత్వాలకు అందరికీ అనిపించే ఇంత దయనీయమైన పరిస్థితి ఏంది? తెలంగాణకు వేరే కల్చరే లేదా?
అందుకే కదా నిన్న పృథ్వీరాజు మాట్లాడుతూ చిందు ఎల్లమ్మ ఈ పేర్లన్నీ ప్రస్తావించాడు ఆయన. ప్రస్తావించి వాళ్ళందరి విగ్రహాలు కూడా ఉండాలి కదా అన్నాడు. గద్దర్ కేవలం సినిమా మనిషి కాదు, సినిమాలకు ఆయన కంట్రిబ్యూషన్ ఉంది.
అవును,
అలా సినిమాకి కంట్రిబ్యూట్ చేశారు అనేది ఒకటి ఉంది. ఇప్పటికీ అందెశ్రీ కానీ, గద్దర్ కానీ, గోడ అంజన్న కానీ వీళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి జీవితం ఇంకోటి ఉంది సినిమా కాకుండా.
అదే పెద్దది.
అదే పెద్దది. సినిమా అనేది చాలా చిన్నది. కాబట్టి ఇక్కడ కల్చరల్గా ఎంతమందిని మీరు అకామిడేట్ చేయగలరు అనేది ఖచ్చితంగా ఒక ప్రాధాన్యత ఇచ్చి తీరాలి. నిజానికి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహ ప్రతిష్టాపన వివాదాస్పదం అయ్యి ఉండేది కాకపోవచ్చు. ఎందుకంటే అక్కడ శుభలేఖ సుధాకర్ గారు ఒక రచ్చ చేశాడు. ఎలా అంటే అక్కడ ఒక కెమెరామెన్ ఎవరో షూట్ చేస్తున్నాడు, అది ఒక యూట్యూబ్ ఛానల్ తాలూకా కెమెరామెన్. అతన్ని నిరోధించే ప్రయత్నం చేశాడు ఈయన. అక్కడ మొదలైంది వివాదం. అతను చెప్పినప్పటికీ తీస్తున్నాడు అని బలవంతంగా కెమెరా లాక్కునే ప్రయత్నం చేశాడు ఆయన.
ఏం తీశాడు
అక్కడికి వచ్చి వీళ్ళందరూ పర్యవేక్షిస్తున్నారు రేపు జరగబోయే ఏర్పాట్ల గురించి. శుభలేఖ సుధాకరు అలాగే జూపల్లి గారు కూడా ఉన్నారు అక్కడ. వీళ్ళందరూ చూస్తున్నారు ఆ ప్రదేశాన్ని. ఇతను షూట్ చేస్తున్నాడు. దానిలో తప్పే ఉందో అర్థం కాలేదు అసలు. అభ్యంతర పెట్టాల్సిన అంశమే ఉందో అర్థం కాలేదు. ఆయన వెళ్ళి కెమెరా లాక్కునే ప్రయత్నం చేశాడు. అక్కడ వివాదం మొదలైంది. అక్కడ వివాదం మొదలై అప్పుడు పృథ్వీరాజ్ ఎంటర్ అయి, ఏమండి నేను నేను మిమ్మల్ని గుర్తుపట్టాను, మీరు శుభలేఖ సుధాకర్ అనే విషయం నాకు తెలుసు, కానీ అతనికి తెలియకపోవచ్చు కదా కెమెరామెన్కి, అతనికి మీరు చెప్పాలి ఏదైనా అభ్యంతరం ఉంటే ఇదిగో బాబు ఎందుకు వద్దు అని చెప్పుంటే అతను విని ఉండేవాడు. మీరు కెమెరా లాక్కోవడం ఏమిటి అనేది ప్రశ్నించాడు. దానికి ఆయన వైపు నుంచి సమాధానం లేదు. ఆయన దీన్ని సెంటిమెంటల్గా మార్చే ప్రయత్నం చేశాడు అక్కడ శుభలేఖ సుధాకర్. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు లాంటి ఒక మహనీయుడి విగ్రహాన్ని పెట్ట పెట్టాలనుకుంటే ఈ రచ్చ ఏమిటి, అభినందించాల్సింది పోయి అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. అది తప్పు. ఆయన కూడా సారీ చెప్పాలి తన ప్రవర్తనకి.
అంటే విషయము సరే, అది చిన్న సంఘటన కావచ్చు, కానీ విషయం చాలా పెద్దది. వీళ్ళు పెడుతున్న డిమాండ్ సీరియస్ డిమాండ్.
విషయం పెద్దది
ప్రస్తుతం ఉన్న తెలంగాణ ప్రభుత్వానికి తెలంగాణ ఆత్మ లేదు అని ఇప్పుడు వస్తున్న విమర్శ. కనీస తెలంగాణ ఆత్మ లేదు అని. అంతకుముందు ఉండే గవర్నమెంట్కు ఉందా లేదా పక్కన పెడితే ఈ గవర్నమెంట్కి తెలంగాణ ఆత్మ లేదు అనేది ప్రస్తుతం.
డెఫినెట్గా లేదు.
అంటే వాళ్ళు ఆలోచించే విధానంలోనే ఎన్టీ రామారావు విగ్రహం పెడతా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెడతా, ఇవి తప్ప తెలంగాణ ఓట్ల కోసం గద్దర్ను ఉపయోగించుకున్నారు, అందులో సక్సెస్ అయ్యారు. కానీ మిగతా విషయాల్లో మాత్రం వాళ్ళు ఏమి కనీసం తెలంగాణ ఆత్మ కనిపించడం లేదు అనేది పెద్ద విమర్శ.
అంటే సినిమా అవార్డులకి గద్దర్ పేరు పెట్టడంతో ఆ ప ఆ పని అయిపోయింది అనుకుంటున్నాడు ఆయన.
నిజానికి ఒక ఉత్తమ హాస్య చిత్రం అనే అవార్డు ఇవ్వాల్సి వస్తుంది. గద్దర్ అవార్డు గెలుచుకున్న హాస్య చిత్రం అని చెప్పి ఒక అశ్లీల చిత్రాన్ని చూడాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని గద్దర్ని ఒక వ్యక్తిగా చూడ చూడకూడదు. గద్దర్ చుట్టూ ఒక ఆవరణ ఉంది. ఆ ఆవరణలో విప్లవ రాజకీయాలు ఉన్నాయి, దళిత అభిప్రాయాలు ఉన్నాయి, దళిత భావజాలం ఉంది, అంబేద్కర్ ఉన్నాడు, కారల్ మార్క్స్ ఉన్నాడు, మావో ఉన్నాడు, అందరూ ఉన్నారు ఆవరణలో. కాబట్టి ఆ ఆవరణకి భిన్నమైనటువంటి అభిప్రాయాలు ప్రదర్శించిన సినిమాలను మీరు ఉత్తమ చిత్రం, ఉత్తమ ద్వితీయ చిత్రం ఈ కేటగిరీలో అవార్డులు ఇచ్చి గద్దర్ పేరుతో దాన్ని ఆశీర్వదించడం అనేది ఎలా సబబు అనే గొడవ కూడా ఒకటి ఉంది. అందుకని గద్దర్ పేరుతో అవార్డులు ఇవ్వటం అనేది కూడా కరెక్ట్ కాదు. మీరు దానికంటే గద్దర్ స్మారక చిహ్నాన్ని నిర్మించి జాతికి అంకితం చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఆ పని చేయండి. ఆ పని వదిలిపెట్టి గద్దర్ అవార్డులు పెట్టాం కాబట్టి మేము ఇంకా మొత్తం మేమే ఛాంపియన్స్ ఆ ఏరియాలో అన్నట్టుగా మాట్లాడితే కష్టం, కుదరదు అలాగా.
Okay sir, Bharadwaja గారు, thank you thank you very much అండి.
Thank you.